ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. జులై నెల 17వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నేను నిమ్మళించి నా నివాస స్థలమున కనిపెట్టుచుందును. యెషయా గ్రంథము 18వ అధ్యాయము 4వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. అష్షూరు సైన్యం ఇథియోపియా, కూషు దేశం మీదికి దండెత్తింది. అష్షూరు వాళ్ళు పొడవుగా ఉండి మృదువైన చర్మం కలిగి ఉన్నారట. ఆ సైన్యం దండెత్తి వస్తూ ఉండగా దేవుడు వాళ్ళని అడ్డగించడానికి ఏమీ పూనుకోలేదు. వాళ్ళు ఇష్టం వచ్చింది చేయడానికి వాళ్లకు అధికారం ఉన్నట్టుగా ఉంది. దేవుడు తన నివాస స్థలం నుండి వాళ్ళను కనిపెట్టి చూస్తూ ఉన్నాడు. వారి మీద మామూలుగానే ఎండ కాస్తూ ఉంది. అయితే కొంతసేపటికి కోత పనివాడి కొడవలి వల్ల తెగిపడుతున్న ద్రాక్ష తీగల్లాగా మిసిడిపడుతున్న ఆ సైన్యమంతా కుప్పకూలిపోయింది. దేవుని ఊహలు ఎంత గంభీరమైనవి! ఆయన మెదలకుండా ఉండి కనిపెడుతున్నాడు. ఇది నిస్సహాయతతో కూడిన నిర్లిప్తత కాదు. ఆయన మౌనం అంగీకారం కాదు. ఆయన కేవలం సరి అయిన సమయం కోసం ఎదురుచూస్తున్నాడు. తరుణం ఆసన్నమైనప్పుడు ఆయన లేస్తాడు. దుష్టుల పథకాలు ఇక ఫలించబోతున్నాయి అన్నప్పుడు గొప్ప ఆపదని వాళ్ళపైకి పంపించి వారిని లొంగదీస్తాడు. లోకంలో ప్రబలుతున్న దౌష్ట్యాన్ని మనం చూస్తూ, అన్యాయాలు అక్రమాలు వర్ధిల్లడాన్ని గమనిస్తూ, మనలను అసహించుకునే వాళ్ళ దౌర్జన్యాలకు గురై అల్లాడుతూ ఉన్నప్పుడు ఈ మాటలను గుర్తు తెచ్చుకుందాం. దేవుడు ప్రస్తుతం నిమ్మళంగా ఉండి కనిపెట్టి చూస్తున్నాడు. దీన్నే మరో విధంగా చూడవచ్చు. తుఫానుల్లో తెడ్లు వెయ్యలేక అష్టకష్టాలు పడుతున్న తన శిష్యుల్ని చూశాడు యేసుప్రభు. బేతనియాలో తాను ప్రత్యక్షంగా లేకపోయినప్పటికీ లాజరు జబ్బుపడి ప్రాణాలు వదులుతూ ఉండడం ఆయనకి తెలుస్తూనే ఉంది. అతన్ని రాతి సమాధికి మోసుకుపోవడం ఆయన దివ్య దృష్టికి కనబడుతూనే ఉంది. బంధువుల హృదయాలు మెల్లిమెల్లిగా కృంగిపోవడం ఆయనకు తెలుసు. అయితే తాను జోక్యం కలిగించుకోవడానికి సరి అయిన సమయం కోసం ప్రభు ఎదురుచూశాడు. నీ విషయంలో కూడా ఆయన మెదలకుండా ఊరకుంటున్నాడా? అయితే ఆయన నీ పరిస్థితుల్ని గమనించడం మాత్రం మానలేదు. ఆయన అన్నీ చూస్తూనే ఉన్నాడు. నీ నాడిని పరిశీలిస్తూనే ఉన్నాడు. ఏమి జరుగుతున్నదో నిశితంగా పరిశీలిస్తూనే ఉన్నాడు. సరి అయిన తరుణం ఆసన్నమైనప్పుడు ఆయన దిగివచ్చి నిన్ను ఆదుకుంటాడు.
ఆయన ప్రశ్నలు ఎలాంటివైనా, ఆయన మౌనం ఎలాంటిదైనా, ఆయన చురుకుదనం, వివేచన, దక్షతల విషయంలో మాత్రం మనకు సందేహాలు అవసరం లేదు. శ్రమల్లో నలిగే హృదయమా సందడి చెయ్యకు. దేవుని ఎదుట మౌనాన్ని ధరించుకో. తన ఇష్ట ప్రకారం నిన్ను కట్టేవాడాయన. ప్రార్థించే హృదయమా గోల చెయ్యకు. ఇచ్చిన మాటను మేరలేడాయన. ఓపికతో దేవుని మ్రోల కనిపెట్టు. కనిపెట్టే హృదయమా బలం తెచ్చుకో. ఆలస్యమైన నమ్మికతో ఎదురుచూడు. సమయం మించేదాకా ఉండడాయన, సందేహం ఎందుకు? ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభు అయిన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, మా రక్షక, నీవు ప్రతి ఒక్కళ్ళని కనిపెడుతూ ఉన్నావు ప్రభా. ప్రతి ఒక్క కష్టాలని, ప్రతి ఒక్కళ్ళ యొక్క ఇబ్బందుల్ని, సమస్యల్ని, శోధనల్ని నువ్వు చూస్తూనే ఉన్నావు ప్రభా. అయితే వారిని విడిపించడానికి సమయం కోసం ఎదురు చూస్తున్నామని ప్రభా ఈ దిన వర్తమానం ద్వారా అర్థం చేసుకుంటూ వచ్చాం ప్రభా. ఎవరైతే ప్రభా ఈ యొక్క వర్తమానం వింటున్నారో, ఎడారిలో సెలవులు ఈ యొక్క వర్తమానాల ద్వారా ప్రభా, అయ్యా వారు కృంగి ఉన్న సమయంలో, వారు ఇబ్బందులు ఉన్న సమయంలో, వారు నిష్ఠూరాల్లో ఉన్న సమయంలో ప్రభా నువ్వు ఇవన్నీ కూడా కనిపెడుతూనే ఉన్నావు ప్రభా. సరైన సమయం కోసం నువ్వు ఎదురు చూస్తున్నావని వారు గ్రహించుకునేట్లుగా సహాయం చేయమని వేడుకొంచు ప్రభా. ప్రతి ఒక్కళ్ళని దీవించి ఆశీర్వదించండి అయ్యా. వారికి ఉన్న ప్రతి విధమైన శోధనని, ప్రతి విధమైన సమస్యని, ఇరుకుని ఇబ్బంది నుంచి కాపాడి రక్షించమని వేడుకొంచున్నాం ప్రభా. అయ్యా ఈ దినము తండ్రి వారు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభా. మరి ముఖ్యంగా మా దేశాన్ని బట్టి, మా రాష్ట్రాన్ని బట్టి, మా జిల్లాని బట్టి, మా గ్రామాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. దీవించండి అయ్యా. మా దేశంలో శాంతి భద్రతలు నెలకొల్పడానికి సహాయం చేయండి అయ్యా. మా రాష్ట్రపతి, గవర్నర్లు, శాసన నిర్మాణ సభ్యుల్ని, ప్రధానమంత్రిని, ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అలాగున తండ్రి దేశ నాయకులందరినీ బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభు. దీవించి ఆశీర్వదించి వారికి మంచి ఆరోగ్యాలు దయచండి అయ్యా. వారు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభు. ప్రజల క్షేమార్థమై వారు చేస్తున్న ప్రతి ఒక్క పనిని దీవించమని వేడుకొంచున్నాం ప్రభు. అలాగున తండ్రి సివిల్ సర్వెంట్స్ అందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభు. దీవించి వారి యొక్క రాకపోకల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభు. వీళ్ళందరూ నీ దివ్యమైన చిత్తం చొప్పున నీతి న్యాయం నిలబెట్టి ఏలుబడి చేసేవారి ఉండటానికి సహాయం చేయండి అయ్యా. వారు కూడా నీవే నిజమైన రక్షకుడు అని తెలుసుకోవడానికి సహాయం చేయమని ఈ దినాన్ని నీ కృపాస్తలకు అప్పచెప్పుకుంటూ యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.